సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ పట్టణంలో మంగళపేటలో ఉగాది ఉత్సవాల భాగంగా మంగళపేట శ్రీ భవానీ దుర్గామాత ఆలయంలో వద్ద మూడు రోజుల పాటు ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ సభ్యులు బిఎస్ వీర్ శెట్టి మాట్లాడుతూ ఉగాది రోజు బోనాల పండుగ, మరుసటి రోజు బండ్ల ప్రదర్శన, మూడో రోజు కుస్తీ పోటీలు నిర్వహించామని, కుస్తీలు పోటీ పడడానికి మహారాష్ట్ర, కర్ణాటక పలు ప్రాంతాల నుంచి మలయోధులు వచ్చి కుస్తీ పోటీల్లో పాల్గొన్నారు. భక్తులందరూ అమ్మవారిని మొక్కుకొని మొక్కులు తీర్చుకున్నారు. కొబ్బరికాయ కుస్తీ నుండి కడెం కుస్తీ వరకు పోటీలు నిర్వహించి విజేతలకు నగదు మరియు కడెం ఉత్సవ కమిటీ సభ్యులు అందించారు. కార్యక్రమ నిర్వాహకులు బిఎస్ వీరిశెట్టి, విజయ్, రాచప్ప శెట్టి, శంకర్ దారం, మహేష్ దారం, శంకర్, రాములు తదితర గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
విజయ్ సాకర్ బాగా.
చెంతగ్రామమైన మంగల్పేటలో అత అనాదిగా ఉగాది పండుగ ఉత్సవం భాగంగా ఉగాది సందర్భంగా మంగల్పేటలో ఉగాది రోజు బోనాల పండుగ, మరుసటి రోజు బండ్ల ఊరేగింపు, మరుసటి రోజు కుస్తీ పోటీలు ఘనంగా నిర్వహించబడుతున్నాయి. దీనికి కర్ణాటక నుండి, మహారాష్ట్ర నుండి తెల్ల మల్ల యోధులు వచ్చి ఉన్నారు. ఇక్కడ మేము కూడా అందరి సహాయ సహకారాలతో గ్రామ ప్రజలు, అందరు పత్రికా విలేకరులు, పోలీసు సహకారంతో, మున్సిపల్ సిబ్బందితో అందరూ సహకరించేందుకు ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాం. ఇంకా వచ్చే సంవత్సరం జిల్లాలోనే మంచిగా జరపాలడానికి కృషి చేస్తూ ఉన్నాం. దీనికి మన స్థానిక ఎమ్మెల్యే గారు, మా dynamic M L A doctor Sanjeev Reddy గారు, అలాగే మన మాజీ ఎమ్మెల్యే గారు, మాజీ ఎంపీ గారు, ప్రస్తుత జహీరాబాద్ పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థి సురేష్ షెట్కర్ గారు వారి సహాయ సహకారాలతో చాలా ఘనంగా నిర్వహిస్తాం. మాకు అందరూ సహాయ సహకారాలు చేయగల ముంగట మంచి జిల్లాలోనే మంచిగా జరపడానికి కృషి చేస్తామని ఆ భవానీ మాత తత్తడి పోచమ్మ తల్లి వేడుకుంటూ.